హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు J R R Reddy YouTube channel. Friends, మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే please like and share and subscribe my channel. Friends, two top quality Bhimavaram రిచ్చివాటానికి మెట్టవాటానికి సంబంధించినటువంటి ఒక పద్దెనిమిది పిల్లల యొక్క సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ముందెళ్ళినటువంటి పుంజుకి ఈ పెట్టెలకి వచ్చినటువంటి పిల్లలుగా బ్రదర్ మనకి చెప్పారు. ఇవన్నీ మంచి క్వాలిటీ, మంచి లైన్కు సంబంధించినటువంటి పెట్టెలు, పుంజుకు సంబంధించిన పిల్లలుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. క్వాలిటీలు కూడా టూ టాప్ క్వాలిటీలో ఉన్నాయి. రిచ్ వాటాలు ఉన్నాయి, మెట్ట వాటాలు ఉన్నాయి, రెండు ఉన్నాయి. మొత్తం పద్దెనిమిది పిల్లలు ఉన్నట్టుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. వీటి వయసు విషయానికి వస్తే మూడు నెలల వయసు గల పిల్లలుగా బ్రదర్ మనకి చెప్పారు. వీటి ధర విషయానికి వస్తే ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి పదకొండు వందల డెబ్బై రూపాయలుగా చెప్పడం జరిగింది. బల్క్లో పద్దెనిమిది పిల్లలు తీసుకుంటే కొద్దిపాటి డిస్కౌంట్ ఇవ్వగలన్నారు. బ్రదర్కు వీలైనంత వరకు రవాణా సౌకర్యం కూడా చేయగలనని చెప్పడం జరిగింది. దీని అడ్రస్ వివరాలకు వెళ్తే గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం మునగపాడు గ్రామం నుంచి బాబురావు గారు వీటి యొక్క సమాచారం మనకు ఇవ్వడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బాబురావు గారి నెంబర్ టైటిల్ ఇస్తాను, కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends.